క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మరణాత. రాకడ రవలి గ్రంథకర్త ఎం దేవదాసయ్య గారు. ఇరవై మూడవ సందేశము. రాకడలో ఎత్తబడే వారు ఎవరు? ఇర్మియా ఆరవ అధ్యాయం పదహారవ వచనం, యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం ఆరవ వచనం, ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం పద్దెనిమిది నుండి ఇరవై రెండు వచనాలు. మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును. ఇర్మియా ఆరవ అధ్యాయం పదహారవ వచనం. నేడే ప్రభువు వచ్చుననుకొను వాడే ధన్యుడు, ప్రభువు కూడా మేఘమెక్కి వెళ్ళకుండా నుండడు. యేసు ప్రభువు వచ్చుచున్న రిదిగో వినరండి. భూలోకమంతటికి సువార్త పోవుటకిండియా ప్రధానము. పైలోకంబు నుండి వచ్చిన పైలోకంబు నుండి వచ్చిన బైబిలు మిషనును ఎత్తి చూపుము, మనో విచారము కూడదు నీకు, మహిమ తలంపే కావలెను. నమ్మరాదని అపవాది నచ్చ చెప్పుచున్నను నమ్ముచుండుము, దేవుని వ్రాత వాక్యము సత్యమంచు, నెమ్మది నీకప్పుడే కలుగును. ఒకటి, రాకడ గురించి కొద్దో గొప్పో ఇప్పుడు అన్ని మిషన్ల వారు చెప్పుచున్నారు. గాని నేడో రేపో అని బైబిల్ మిషన్ వారు చెప్పుచున్నట్లుగా తక్కిన మిషన్ల వారు చెప్పుటలేదు. ఎప్పుడు వస్తాడో మనకు తెలియదు, ఆయన వచ్చినప్పుడే మనలను తీసుకుని వెళ్తారు అని వారు అంటున్నారు. అయితే బైబిల్ మిషన్ వారిలో నుండి అన్ని మతములలోని వారి నుండి ఎవరు బైబిల్ మిషన్ అనుభవమై ఉన్న నేడో రేపో వస్తారన్న మాట విశ్వసిస్తారో వారే ఎత్తబడుదురు. కానీ రాకడకు ముందు భక్తులైన వారు, అనగా మారు మనసు పొంది రక్షింపబడి వధువు సంఘంలో చేరిన వారు మరణం పొందిన ఎడల మోక్షంలోనికి వెలుదురు. అనగా వీరు రాకడ వరకు ఉండరు. ఎందుకంటే వారికి రాకడ బోధలు పూర్తిగా తెలియదు. కనుక ప్రభువు మరణమును రానిచ్చి మృతుల గుంపులోనికి వీరిని చేర్చుదురు. పదవ క్లాసులో ఉన్నవారు బిఏ క్లాసుకు రాకపోతే బిఏ ఎలా పాస్ కాగలరు? ఎవరైనా బైబిల్ మిషన్లోనికి రాకపోతే, ఆ బోధలు వినకపోతే, రాకడ గురించి ప్రభువు స్వయంగా సన్నిధి కూటములలో చెప్పినది తెలియకపోతే ఎలాగూ రాకడకు సిద్ధపడగలరు? ఎక్కడున్ననూ సరే బైబిల్ మిషన్ సిద్ధాంతములు నమ్మి సొంత మిషను సొంత మతము విడిచిపెడితే వారు బైబిల్ మిషనే. వారు గుంటూరు రానక్కర్లేదు. అందులో బైబిల్ మిషన్లో ఉన్నవన్నీ అంగీకరించి చదువుకుంటారు. ప్రభువా, నేను బైబిల్ మిషన్లో చేరవలనా అని మీ క్లాస్లో ప్రభువును అడగండి. ఆయన ఎలా చెప్తే అలా చేయండి. మేమందరము మిషన్లో చేరిన వారమే, మేమెందుకు ప్రభువును అడగవలెను అని మీరు నన్ను అడగవచ్చును.
జవాబు: మీరు బైబిల్ మిషన్లో చేరితే మాత్రము యూదా వలె చేరి తప్పిపోవచ్చును. అననీయ సప్పీరాలు ఆది సంఘంలో చేరి తప్పిపోలేదా? కనుక బైబిల్ మిషన్లోనికి వచ్చి తప్పిపోయిన ఎడల వారు ఎత్తబడరు. తప్పిపోయినప్పుడు ఎలాగూ ఎత్తబడుదురు? బైబిల్లోని వ్రాతవచనములు కొన్ని అర్థం కానప్పుడు అవి వ్రాయించిన ప్రభువు వచ్చి చెప్తే నమ్మకూడదా? అట్లు నమ్మని ఎడల వ్రాత కూడా నమ్మనట్టే. ప్రశ్న: రక్షణ ఉండును కాని ఎత్తబడుట ఉండదు. వారెవరు? ఈ ప్రశ్న అడిగిన వారికి ఏమి జవాబు చెప్పవలెను? ఎంత భక్తులైనను రాకడకు సిద్ధపడకపోతే ఎత్తబడరు అనియు, వారు సిద్ధపడకపోయినా నేను మాత్రం త్వరగా వస్తాను అనియు, సిద్ధపడిన వారిని మాత్రమే తీసుకుని వెళ్ళుదుననియు ప్రభువు చెప్పుచున్నారు. అంతరంగ క్రైస్తవులు బాప్తిస్మం పొందుటకు శక్తి లేని వారైనప్పటికీ రక్షణ పొందుదురు. మరియు బైబిల్ మిషన్లోనికి చేరుటకు ఆసక్తి ఉన్నప్పటికీ శక్తి లేకపోవును. అట్టివారు ఎత్తబడుదురు. ఎందుకంటే బైబిల్ మిషన్ వారి హృదయంలో ఉన్నది. అది ప్రభువుకు తెలుసును గాని మనుష్యులకు తెలియదు. ఒకటి అంతరంగ క్రైస్తవులు, రెండు అంతరంగ బైబిల్ మిషన్ వారు. వీరి అంతస్తు ప్రభువుకు తెలిసి వీరిని చేర్చుకొనును కానీ లోకస్తులు వీరు బాప్తిస్మం పొందలేదు, వీరు బైబిల్ మిషన్ లోనికి రాలేదు గనుక ఎట్లు రక్షించబడుదురు, ఎట్లు ఎత్తబడుదురు అని అందురు. అంతరంగ క్రైస్తవులు రక్షింపబడి మోక్షమునకు వెలుదురు. అంతరంగ బైబిల్ మిషన్ వారు రక్షింపబడి మధ్యాకాశమునకు ఎత్తబడతారు. అట్టి వారు స్వస్యశాలలో ఉన్నారు. మా పేర్లు ఎంతమందికి తెలుసునో అని అట్టివారు కొందరందరు. ఒకటి ఎత్తబడుదురనే దానిని గూర్చియు, రెండు బైబిల్ మిషన్ లోనికి రావడం గూర్చియు, ఈ రెండు ఒకటే అనేది మీకు నిశ్చయము తెలియవలెను. ఇందులో గనుక ఇసుమంతైనా సందేహమున్నా వరండాలో ఉన్నవారెవ్వరూ ఎత్తబడరు. ఇరవై ఒకటి రోజులు క్లాసుకు వచ్చినా లాభమే లేదు. రెండూ ఒకటే. బైబిల్ మిషన్లోనికి వచ్చిన మీరు ఈ అనుభవంలో స్థిరంగా ఉన్నారంటే తప్పక ఎత్తబడ్డారన్నమాటే. బైబిల్ మిషన్లోనికి వచ్చి స్థిరముగా ఉండలేదంటే ఎంత బైబిల్ మిషన్ వారైనను ఎత్తబడరు. ఒకటవ పని, అనుదినము మీరు రాకడ ప్రార్థన చేయండి. ప్రభువా, నన్ను రాకడకు సిద్ధపరచుము, ఆమేన్ అంటే చాలు. అయ్యగారి పనేమనగా ప్రజలను తీసుకుని వచ్చి రాకడకు సిద్ధపరచుటయే. మీ పని, మీ క్లాస్ అదే. రెండవ పని, సిద్ధపడిన వారిని తీసుకుని వచ్చి సిద్ధపరచుట. లూకా ఒకటవ అధ్యాయంలో ఉన్నది. ఒకటవ అధ్యాయమంతా చదివి వెతకండి. ప్రశ్న: సిద్ధపడిన వారిని సిద్ధపరచుట అనగా ఏమి? జవాబు: సిద్ధపడిన వారి ప్రశ్నలకు, సందేహములకు సరి అయిన జవాబులు వినిపించుటయే వారిని సిద్ధపరచుట. మీరు ప్రశ్నలడుగగా అయ్యగారు వాటికి జవాబు చెప్పి వ్రాయించి సిద్ధపరచుచున్నారు. లూకా ఒకటవ అధ్యాయం పదిహేడవ వచనం.
అయ్యగారి కులవృత్తి, కుల హక్కు, జన్మ హక్కు సువార్త ప్రకటించుటే. అదే మీకు చెప్పుచున్నారు. మీరు రాకడకు సిద్ధపడకపోతే ఇంకొక నెల ఇక్కడే ఉండగలరా? ప్రశ్న: రాకడకు సిద్ధపడుట ఎట్లు? జవాబు: ప్రతిదిన కార్యక్రమము చక్కగా జరిగించుట వలననే. అనగా ఏ ప్రార్థనా మెట్ల ప్రకారం ప్రతిదినము ప్రార్థించుట వల్ల, బి సైతానును ఎదిరించవలసిన ఎదిరింపులు ఎదిరించుట వల్ల, సి బైబిల్లో రాకడను గురించి ఎక్కడెక్కడ ఉన్నవో వాటన్నిటిని చదువుట వల్ల, అనగా రోజుకు ఎన్ని చదివితే అన్ని. ఉదాహరణకు ప్రతి సువార్తలో చివరనున్న అధ్యాయములలో రాకడను గూర్చి ఉన్నది. అలాగే తెస్సలోనికయులకు వ్రాసిన రెండు పత్రికలలో రాకడను గూర్చి ఉన్నది. అలాగే ప్రకటన గ్రంథం అంతా చదవవలెను. డి రాకడకు ముందు ప్రతి వారు ఆదికాండం నుండి ప్రకటన వరకు రాకడ పేరు మీద ఒకసారి బైబిల్ అంతయు చదవవలెను. ఓ రాకడ, నేనింకా బైబిల్ పూర్తిగా చదవలేదు గనక ఆగుమని చెప్పి చదవలను. కనుక రాకడకు ముందు సిద్ధపడే పని చాలా పని ఉన్నది. ఈ నేను రాకడ గురించి ఎన్ని పత్రికలు వ్రాసినానో అవన్నీ చదివి తీరవలను. బెజవాడ భూషణం గారి వద్ద ఉన్నవి. ఎఫ్ రాకడ అంత త్వరగా రాదు అను తలంపు రోజునకు పది పర్యాయములైనా రాకమానదు. కనుక ఈ తలంపును ఎదిరించండి. ఓ సాతానా, అది నీ తలంపు అని ఎదిరించండి. దానిని కాళ్ళ క్రింద వేసి త్రొక్కవలెను. జి నేను రాకడకు సిద్ధమవుదును అని గాని సిద్ధముగా ఉన్నాను అని కాని ప్రభువు చెప్పలేదు. కాబట్టి నేను వెళ్ళుదునని నిశ్చయం కాదు అను తలంపు పుట్టకమానదు. ఇది గడ్డు పిశాచి. దానిని శరీరం అంతటితో త్రొక్కవలెను. వాడు మీ అందరి మీద పడతాడు గనక జాగ్రత్తగా ఉండండి. నోట్సులు నోటులు ఉన్నవారందరి మీద వచ్చి పడతాడు. అయ్యగారి వ్రాతలు బోధలు కలిగిన పుస్తకములు నోట్సులు is equal నోటులు is equal రూపాయి నోట్లు. హెచ్ నేను చెప్పిన రాకడ పాఠములు మీరు ఇతరులకు చెప్పుట వలన రాకడకు సిద్ధపడగలరు. ఐ ప్రభువా, నేను నీ రాకడకు సిద్ధముగా ఉన్నాను అని ప్రభువుతో చెప్పుట వల్ల రాకడకు సిద్ధపడగలరు. జే ఒకటి ఓ సాతానా, రెండు ఓ లోకమా, మూడు ఓ శరీరమా, మీ ముగ్గురు మాకు శత్రువులు, మీ దగ్గర నుండి సెలవు తీసుకుంటున్నాను, సలాం అన్నట్టు ఉంటే సిద్ధపడగలరు. పై ఆత్మీయ విషయములన్నీ గ్రహించిన వారమై ఆయన సన్నిధిలో మనలను సరిచేసుకొనుచు ఆయనపై ఆనుకొనిన వారమై త్వరగానే వచ్చుచున్న ఆయన రాకడకు సిద్ధపడి ఉందుముగాక. ఆమేన్. మొదటి రాకడ వచ్చునన్న పదము సిద్ధించెను, ఇదియు సిద్ధించును. యేసు త్వరగా వచ్చును, ఎత్తబడును సంఘము. ఆమేన్. మరణాత.